అందరికీ నమస్తే, welcome to ShivanJayasree Official. అందరూ ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? సో ఈ ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ వీడియో. సో అప్పటికే టైం వచ్చేసి సిక్స్ థర్టీ సిక్స్ అలా అవుతుంది. సో ఇంకా ఫాస్ట్గా లేచి వాళ్ళు లేచేలో పని చేసుకుందాము మొత్తం అని చెప్పి అనుకుంటే నేను లేనిది చూసి పక్కన వాడు కూడా నాతో పాటు చేసేసినాడు. ఇంకా చేసేదేం లేక ఇంకా కిందికి దింపితే నన్ను పని చేసుకొని ఇవ్వట్లే అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న దగ్గరే కూర్చోబెట్టేశాను. సో ఇంకా అలా చేతిలో ఏదో ఒకటి పట్టుకొని ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా ఆలోపు నేను పని స్టార్ట్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుందామని ఇంకా కసువులు అయితే నూకేస్తున్నాను. వాళ్ళు లేచేలోపు వాడిని కిందికి దింపాలంటే ఇంకా వాకర్లే చేసి నేను ఎక్కడ కసువు నూకితే ఇంకా అక్కడే వచ్చి నిలబడతాడు. సో అందుకోసమని కనీసం ఫస్ట్ బయట కసువులు అంతా నూకేసేసుకొని తర్వాత కిందికి దింపుదాంలే అని చెప్పి ఇంకా వాడిని అక్కడే కూర్చోబెట్టేశాను. సో ఇంకా బయట కూడా కసువులన్నీ నూకేసి ముగ్గు పెడుతున్నాను. సో వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి ఈ మధ్య, అసలు పెట్టలేదు. ఎందుకంటే భవిష్కి దగ్గరలోనే పుట్టింటికల ఫంక్షన్ ఒకటి ఉంది. సో అందుకోసం అని చెప్పేసి ఇంక ఇండ్లంతా కడుక్కోవడం, సో ఈ పనులే సరిపోతున్నాయి. అవి వేసుకుంటూ వీడియోలు తీయడానికి నాకు ఛాన్స్ రావట్లేదు. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం వీడియోస్ని డిలే చేశాను. బట్ ఇప్పటి నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. సో మీరందరూ డెఫినెట్గా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే ముగ్గు పెట్టేస్తున్నాను. ముగ్గు పెట్టేయడం అయిపోగానే ఇంకా వాడిని కిందికి దింపాలి, లేకపోతే ఇంకా ఏడుస్తాడు. ఇప్పటికే చాలా కంట్రోల్ చేసుకొని కూర్చొని ఉన్నాడు అక్కడ. ఇంకా కొద్దిసేపు లేట్ అయిందనుకో ఇంకా వాడి నోటికి వస్తే ఏదో ఆ భాషలో వాడు అరచడంలో తిట్టేస్తాడు. ఇంకా ఇంకా లోపలికి రాగానే నన్ను దింపుతావా లేదా అన్నట్టు చూస్తున్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి వాకర్ నిన్నంతా క్లీన్ చేసేసాం, మొత్తం అంతా గలీజ్గా ఉంటే వాడు బిస్కెట్లు చాక్లెట్లు అవి లాలీపాప్ అంతా తినేసి దానికి పూసేసాడు. ఇంక అందుకని ఇంకా మొత్తం అంతా వాష్ చేశాను, దాన్ని అంతా ఓపెన్ చేసి ఇంకా దాన్ని ఫిక్స్ చేసి వాడిని కిందకి వేయాలి. ఇలా ఇలా ఓపెన్ చేసి క్లీన్ చేసుకునే ఆప్షన్ ఉండడం వల్ల నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. వాడికి అక్కడ అర్థమవుతుంది నా కోసమే ఫిక్స్ చేస్తుంది అన్నట్లు ఇంకా చూస్తూ అలాగే కూర్చొని ఉన్నాడు. ఎప్పుడు ఫిక్స్ చేస్తే కింద కూర్చుందామా ఇంకా దాంట్లో కూర్చుందామా అని. వాడు దాంట్లో కూర్చుంటే ఇంకా అదొక ఆనందం మనకి, ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నా వెనకలే తిరగచ్చు కాబట్టి ఇంకా ఎప్పుడెప్పుడు దాంట్లో కూర్చోబెడుతుందా నన్ను మా అమ్మ అని చూస్తూ ఉంటాడు అలాగా. మొత్తానికైతే ఇంకంతా వాష్ చేసి వాష్ చేసేసాను కదా, ఇంకంతా ఫిక్స్ అయితే చేసేసాను.
రేయ్ బిడ్డకు విడుదల, భవిష్ బిడ్డకు విడుదల.
ఎత్తుకోలా.
సో ఇంకా భవిష్ని అయితే వాకర్లోకి వేసేసాను. ఈ మధ్య మేము బయటే పడుకుంటున్నాం, ఎందుకంటే చాలా ఎండలు ఎక్కువ అయిపోయాయి, లోపలంతా వేడిగా ఉంది. ఎంత కూలర్ వేసుకున్నా సరే ఆ వేడి అనేది అయిపోతుంది.
డేయ్
ఇంక అందుకని లోపల ఎందుకులే, బయట బాగా చల్లగా ఉంది, అందులో మనకు బాగా ప్లేస్ ఉంది కదా, బయట ఫ్రీగా పడుకుందామని ఇంకా అలా దోమతెర కట్టేసుకొని బయటే పడుకుంటున్నాం చల్లగా.
భవిష్.
బయట పడుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్, ఎందుకంటే మార్నింగే లేచి లోపల అయితే టైం ఎంత అయిందో కూడా తెలియదు, లేట్ అయిపోద్ది. సో ఇంకా వాడిని అయితే అలా వాకర్లోకి వేసేసాను, వాడి పని వాడు చేసుకుంటూ ఉంటాడు, నా పని నేను కానీ చేద్దామని ఇంకా లోపల కసువులన్నీ నూకేద్దామని లోపలికి వచ్చేసి ఇంకా కసువంతా నూకేస్తున్నాను. చూడ్డానికి ఇల్లంతా నీట్గానే కనిపిస్తుంది, కానీ నూకితే కనీసం ఎక్కడో ఒక చోట దుమ్ము అయితే ఉంటుంది. సో మొత్తం నూకిన తర్వాత అంతా వచ్చేస్తుంది. ఎందుకంటే కాళ్ళకు మనకి ఏదో ఒకటి మట్టి అవ్వడం, సో కా బయట నుంచి వెహికల్స్ వెళ్ళిన దుమ్ము అలాంటివి ఏదో ఒకటి వచ్చేస్తుంది. చూడ్డానికి నీట్గా ఉన్నా సరే దుమ్ము అయితే ఉంటుంది. సో చూసారు కదా, ఎంత దుమ్ము లేదు అనుకున్నా సరే లాస్ట్కి మాత్రం ఎంతో అంత వచ్చేస్తుంది. సో అందుకే డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఇలా నూక్కుంటే ఇల్లు అయితే కొంచెం మంచిగా ఉంటుంది. ఇంకా ఇంకా కసువులన్నీ నూకేసుకున్న తర్వాత కొబ్బరి పచ్చడి చేద్దామని చెప్పేసి కొబ్బరి అంతా ఇలా తరిగి పెట్టుకున్నాను. సో వంట అయిపోతే ఇంకా ఫ్రీగా ఉండొచ్చు అని. సో మొత్తానికైతే కొబ్బరి పచ్చడి చే చేసేసాను, అది చూపిలేదు వీడియోలో. సో రైస్ అయిపోయింది, కొబ్బరి పచ్చడి కూడా చేసేసాను. ఇంకా ఇది వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ అవుతుంది, అప్పటికే వన్ ఓ క్లాక్ అలా అవుతుంది. భవిష్ పడుకున్నాడు. సో ఇంకా వాడు పడుకున్నాడు. ఇంకా నిన్న ఈవినింగ్ బట్టలన్నీ వాష్ చేసేటి ఉంటే మడత పెట్టేసుకుందాం, వాళ్ళు లేచేలోపు ఎందుకు ఖాళీగా ఉండాలని చెప్పి ఇంకా బట్టలన్నీ అయితే మడత పెట్టేస్తున్నాను.
మేమైతే ఈ మండు టెండలో కలింగరకాయ జ్యూస్ చేసుకోవడానికి చక్కెర కోసం ఎడిగిపోతున్నాం నాన్న, అంగడికి పోతున్నాం. ఎండ మాత్రం భారీగా ఉంది. వీడేమో ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోదామంటే ఉండడు. కాబట్టి ఇలా టోపీ పెట్టుకొని, ఇలా వాడికి టోపీ పెట్టుకొని మేనేజ్ చేసుకుంటూ పోవడమే. ఒక షాప్ ఉంది ఆడ, కానీ అందులో లేదంట. సో ఇంకో షాప్కి పోతున్నాం, నేను చూడలే. సో మా పక్కింటి అక్క పిలుచుకొని పోతా ఉంది. ఏం చిన్నులు
ఎంత అయ్యా లేదా ఇక్కడ అడిగితే చెప్పలే.
ఏంటి?
ఏం చేస్తారు?
బయట చూస్తే ఫుల్ ఎండలు మండిపోతున్నాయి. సో ఎండలకి ఫుడ్ అస్సలు తినాలనిపించట్లేదు, మంచిగా చల్ల నీళ్ళు ఏదైనా జ్యూస్ తాగాలనిపిస్తూ ఉంది. సో అందుకోసం అని చెప్పేసి నిన్న ఇంటి ఇంటి దగ్గరికి కలింగరకాయలు అయితే అమ్మడానికి వచ్చారు. సో రెండు తీసుకున్నాం. సో తిందామని చూస్తే అది ఓపెన్ చేసేస్తే పెద్ద స్వీట్ అయితే లేదు, ఒక మీడియంగా ఉంది. జ్యూస్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా మేము ఆల్మోస్ట్ ఎక్కువ కాయల కంటే జ్యూస్ ఎక్కువ తెచ్చి చేసేస్తాము.
సో కోయడం కంటే తినడమే ఎక్కువ ఉంది అక్కడ నాది. మొత్తానికైతే ఇంకా కలింగరకాయ జ్యూస్ అయినా చేసేద్దాం, మంచిగా తాగొచ్చు చల్లగా అని చెప్పి ఇంక అన్నీ అలా చేస్తున్నాను. కలింగరకాయనే కాదు ఏదైనా సరే మేము సపోటా అయినా ఏదైనా జ్యూస్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం. కాయలు తినాలంటే పెద్ద బద్ధకంలాగా అనిపిస్తుంది. జ్యూస్ అయితే మంచిగా మనకు నచ్చినట్లు స్వీట్ వేసుకొని తాగేయచ్చు కాబట్టి మేము గ్రేప్స్ జ్యూస్ అయినా సపోటా జ్యూస్ అయినా అన్నీ చేసుకుంటాం. సో ఈరోజు కలింగరకాయ ఉంది కాబట్టి ఇంట్లో కలింగరకాయ జ్యూస్ చేద్దామని సో ఇంకంతా అలాగా పీసెస్గా కట్ చేసేసుకొని మనకి షుగర్ అవసరమైతే వేసుకోవచ్చు, వద్దనుకుంటే వద్దు. మాకైతే కాయ అంత స్వీట్గా లేదు కాబట్టి కొంచెం షుగర్ అయితే యాడ్ చేసుకున్నామని నాకు ఎంత కావాలో అంత షుగర్ అయితే యాడ్ చేసేసాను. సో వాటర్ అయితే నేను అస్సలు యాడ్ చేయను, కొన్ని పాలు అయితే వేస్తాను. పాలు వేయడం వల్ల ఇంకా మంచిగా టేస్ట్ వస్తుంది. సో ఇంకంతే, పాలు చక్కెర కలింగరకాయ మూడు మిక్స్ చేసేసి మిక్సీ పట్టేసాను. దాని తర్వాత అలాగే తాగే తాగితే అందులో విత్తనాలు అవన్నీ ఉంటాయి కదా, బాగుండదని చెప్పి మొత్తం అంతా అలా వడగట్టేస్తున్నాను. దాంట్లో ఉండేదంతా గుజ్జు అంతా బయటకు వెళ్ళిపోయి జస్ట్ వాటర్ ఒక్కటి వచ్చేస్తుంది. సో అలాగా ఒక టూ త్రీ గ్లాసెస్ అయింది వాటర్ హాఫ్ కాయకే. ఇంకా చల్లగా తాగేసాం మేమైతే. సో ఇక్కడ నేను జ్యూస్ చేస్తుంటే ఒకసారి భవిష్ని వాళ్ళ నాన్న పట్టుకొని ఉన్నాడు. భవిష్ని పట్టుకోవడం వల్లే నేను జ్యూస్ చేయగలిగాను, ఎందుకంటే వాడుంటే అసలు చేయనివాడు. సో పట్టుకున్నాడు కదా, కనీసం జ్యూస్ అయినా ఇద్దాంలే అన్నట్టు ఇంకా శివ కోసం కూడా ఒక గ్లాస్ జ్యూస్ అయితే తీసుకెళ్ళాను. సో అక్కడ ఇంకా తాగుతున్నాడు, వాడైతే నాకు తాపుతారా లేదా అన్నట్టు చూస్తూ ఉంటాడు. వాడికి తాపమంటే వాడు చల్లటివి పెద్దగా ముట్టుకోడు, అంటే పిల్లలు ఎవరైనా అంతే చల్లటి తాగలేరు కదా, ఫస్ట్ టేస్ట్ చూస్తాడు, ఎక్కువసేపు పెడితే వాడికి నచ్చదు. సో అందుకని కొంచెం టేస్ట్ చూపిద్దామని అలా వేలుతో అలా టచ్ చేయమని చెప్పాను. సో కొంచెం అలాగా పెట్టేసరికి ఇంక వాడికి టేస్ట్ దొరికింది, ఇంకా తాగడానికి అని చెప్పి ఇంకా చూస్తున్నాడు. అప్పటి వరకు నాకు ఏం తాపుతారో మా అమ్మ వాళ్ళు అని చెప్పి తాగడు వాడు అంత ఈజీగా.
ఇప్పుడు చూడు పూలమ్మ పిల్ల సాంగ్ వస్తే ఎట్లా పోతాడు భవిష్య. పెట్ శివ, ఆన్ చేయి టీవీ ఆన్ చేయి. గమ్మనున్నాడు కదా చూడు ఎట్లా వెళ్ళిపోతాడు. మ్యూజిక్
పూలమే పిల్ల, పూలమే పిల్ల, పూలమే పిల్ల, అమ్మాయి జల్లో చేరేది ఎల్లా పూలమే పిల్ల.
అంత ఇష్టం వాడిగా పాట.
ఊరెడు పూలే.
యాడికి పోతున్నావు కుక్క పిల్ల? ఓయ్ పలకడు ఇంకా బండి కదలాల.
ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ సిక్స్ అవుతుంది. సో కొన్ని తీసుకోవాల్సిన ఉంటే ఢిల్లీ బజార్కి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం. ఏం తీసుకోవాలని అంటే మొన్న కసువే కసువు వేసుకొని వెళ్తారు కదా బండి, చెత్త బండి వాళ్ళు. సో వాళ్ళు వస్తుంటే కసువు డబ్బాలన్నీ బయట పెట్టేశా బయట పెట్టేశాను. వాళ్ళు కసువు వేసేసుకొని అక్కడే పెట్టేశారు. అందులో చాట ఉండింది, చాట కూడా వేసుకోలేదు వాళ్ళు ఏమో కానీ బయటే పెట్టేశారు కసువు డబ్బాలో. కానీ ఎవరో మా ఇంటి దగ్గర వాళ్ళు బయట ఉండడాన్ని చూసి దాన్ని దొబ్బేశారు. సో ఏం చేస్తాం, ఏం అనలేం కదా, ఎవరనేది కూడా తెలియదు కదా, తెలిసినా ఏం అనలేం, మా చాట అని కొట్లాడలేం కదా.
అద్దం ఎట్లా తీసుకున్నావా మళ్ళీ తీసుకున్నావా?
సో అందుకని చెప్పి పోతే పోనీలే అని చెప్పి ఇంకా ఒక చాట తీసుకుందాం, ఇబ్బంది అవుతుంది ఇంటి దగ్గర అని చెప్పి వచ్చాం ఢిల్లీ బజార్కి. చాట కోసం వస్తే చాట ఒక్కటే తీసుకోం కదా, ఇంకా ఆడ ఉన్నటువన్నీ చూస్తూ ఉంటాం. అలాగా ఏం కావాలంటే అవి ఎదుర్కోవడం అంతే ఇంకా. సో అందుకోసమని అన్నీ చూస్తూ ఉన్నాను. ఢిల్లీ బజార్ ఎందుకంటే మనకు ఏ వస్తువు కావాలన్నా అన్నీ ఈజీగా దొరుకుతాయి ఇక్కడ, అదే ఇక్కడ బెనిఫిట్ అనమాట. ఒకదానికోసం వెళ్తే నాలుగు కొనేసి వస్తాం, ఎవరైనా అంతే, నేననే కాదు. నాకు కావాల్సినవన్నీ అయితే తీసేసుకున్నాను. ఇంకా భవిష్కి చెప్పులు తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము. ఎందుకంటే వాడు ఇప్పుడు వాకర్లో నడుస్తూ ఉంటాడు కదా, ఈవినింగ్ అయితే పిల్లలందరూ ఆడుకుంటారు కాబట్టి నేను కానీ వాడిని బయటకు పిలుచుకెళ్తాను. రోడ్లో వదిలితే వాకర్లో స్పీడ్గా వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడ ఏమైనా రాళ్ళు అలా ఉంటే గుచ్చుకుంటా. ఇంట్లో కాంపౌండ్ వరకు అయితే ఏం కాదు, బయట రోడ్లో ఉతకాలంటే కొంచెం ఎందుకు ఏమైనా గుచ్చుకుంటాయని చెప్పి చెప్పులు తీసుకుందామని బజార్కి అయితే వెళ్ళాము. తీసుకున్నాం వానికి కావాల్సిన చెప్పులు. సో అక్కడ వీడియో షూట్ చేయడం మర్చిపోయాను. సో ఇంకా తీసేసుకొని మేమైతే ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాం.
నీకేలే నాన్న, ఇదో
ఇంటికి రాగానే ఇంకా వానికి ఫుడ్ తినిపించాలి కదా, లేట్ అయింది అప్పటికే. ఫుల్ లేట్ అయ్యేసరికి ఆకలికి ఇంకా బండిలోనే ఎంతగా ఏడ్చేసినాడో.
ఆకలితుందా?
ఇంక ఇంటికి రాగానే ఫుడ్ తినిపించగానే ఇంకా మంచి ఫామ్లోకి వచ్చేసాడు బిడ్డ.
ఇప్పుడు కడుపు చల్లగా పడుతుంది. ఆకలికి తట్టుకోలేక ఎంత గట్టిగా ఏడుస్తీవిరా బస్ స్టాండ్లో. కడుపులేక పడితే గమ్మునవుతాడు పొట్టోడు. వెయ్యి
భవిష్ బాయ్.
బా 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 నచ్ నచ్
నర్స్ అంటే ఎట్ట పడతావు?
వెయ్యాలని చూస్తాడు, ఆ అడుగు తీస్తే పడతాను. ఇంక ఇంత పెడితే డిస్టెన్స్ ఎట్లా పడేసేది? వేసినాడమ్మా ఆయన, రెండు అడుగులు వేసినాడు దొంగడు.
పడ పడ.
అమ్మా పడినా ఇంక పడతానని అని ఉండడు శివ, లేచనే ఉంటాడు లేచనే ఉంటాడు. ఇదో డాడీ పిలిచాను అంటాడు. కాళ్ళు దగ్గర పెట్టినారా? కొబ్బరి కారం చపాతి భవిష్ తిన్నాడు, ఇంకా మేము తినాల.
నువ్వంటే ఖచ్చితంగా పడేసేదాన్ని. నువ్వేంటి నువ్వేంటి పడేసేదాన్ని నిజంగా.
సో ఈరోజు వీడియో ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.